Welcome to my channel. మీరందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ బాగున్నారని కోరుకుంటున్నాను. నేను ఈరోజు ముద్దపప్పు రసం, ఆనపకాయ పచ్చడి, చుక్కకూర ఇగురు ఇవి చేయబోతున్నాను. ముందు ముద్దపప్పు కుక్కర్లో వేసుకుంటున్నాను. దీంట్లో తగినంత వాటర్ పోసుకోవాలి. కుక్కర్ మూత పెట్టుకొని 3 విజిల్ వచ్చేదాకా పెట్టుకోవాలి. ఉప్పు వేసుకొని కలవబెట్టుకోవాలి. కలవబెట్టుకున్న తర్వాత ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. పప్పు రెడీ అయిపోయింది. రసం కోసం దానికి కావాల్సినవి: ధనియాలు 2 స్పూన్లు, మిరియాలు అర స్పూను, జీలకర్ర అర స్పూను, చింతపండు కొద్దిగా, పసుపు పావు స్పూను, ఉల్లిపాయ ఒక పాయలో సగం, ఉప్పు తగినంత. పోపు కోసం ఆవాలు, జీలకర్ర, మెంతులు, కరివేపాకు, ఎండుమిరగాయలు, నూనె. రసం కోసం ముందు ఒక గిన్నె తీసుకొని ముందు పప్పు ఉడకబెట్టుకున్న గిన్నెలోనే తగినన్ని నీళ్ళు పోసుకోవాలి. దీంట్లో ఉల్లిపాయ, పసుపు, చింతపండు, ఉప్పు ఇవన్నీ పొయ్యి మీద పెట్టుకోవాలి. పొడి కోసం ధనియాలు, మిరియాలు, కొద్దిగా జీలకర్ర ఇవన్నీ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఈ పొడిని రసంలో వేసుకోవాలి.
బాగా మరగనిచ్చుకోవాలి. కొత్తిమీర కూడా వేసుకోవాలి. నేను లైట్గా బెల్లం వేసుకుంటున్నాను. కావలసిన వాళ్ళు వేసుకోవచ్చు, అక్కర్లేదు అనుకున్న వాళ్ళు మానేసుకోవచ్చు. ఇప్పుడు మరిగిపోయింది. దీన్ని తాలింపు పెట్టుకుంటాం. నూనె కాగాక తాలింపు పెట్టుకోవటం. ఇది వేగిన తర్వాత ఇంగు వేసుకోవాలి కొద్దిగా. ఇది కొద్దిగా వేగాలి. దీన్ని రసంలో పోసేసుకుంటున్నాను. కూర వండబోతున్నాను. చుక్కకూర ఒక కప్పు, పసుపు పావు స్పూను, ఉప్పు తగినంత, ఒక ఉల్లిపాయ, కరివేపాకు ఒక రెమ్మ, టమాటా చిన్న చిన్న కాయ, కారం అర స్పూను, పచ్చిమిర్చి ఒకటి. పొయ్యి మీద గిన్నె పెట్టుకుని నూనె పోసుకొని కాగాక ఉల్లిపాయలు అవి వేసుకోవాలి. అవి కొద్దిగా వేగిన తర్వాత కొద్దిగా వేపుకోవాలి. ఇలాగా కొద్దిగా వేగనివ్వాలి. కారం, పసుపు, ఉప్పు, టమాటా ముక్కలు, కరివేపాకు ఇవన్నీ కలిపి బాగా కలుపుకోవాలి. మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు మగ్గ పెట్టుకోవాలి. చిన్న చిన్న మంట మీద పెట్టుకొని. ఇది బాగా వేగిన తర్వాత చుక్కకూర వేసుకోవాలి.
ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 2-3 నిమిషాలు మగ్గబెట్టుకోవాలి. కొద్దిగా నీళ్ళ చుక్కలు వేసుకొని ఒక 2 నిమిషాలు ఉడకనివ్వాలి. ఒకసారి కలుపుకోవాలి. మనం మూత పెట్టుకోవాలి. ఒక 2 నిమిషాలు ఉడకనిచ్చేసి దింపేసుకుంటామే. ఆనపకాయ పచ్చడికి కావాల్సినవి: పచ్చిమిరకాయలు 4, ఆనపకాయ ఒక కప్పు, కప్పు ముక్కలు, పల్లీలు ఒక స్పూను, టమాటా ఒక కాయ, పసుపు పావు స్పూను, ఉప్పు తగినంత, నువ్వులు ఒక స్పూను, చింతపండు కొద్దిగా, కొత్తిమీర కొద్దిగా, ఆయిల్ తగినంత. పోపు కోసం మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, ఎండుమిరకాయలు, కరివేపాకు, వెల్లుల్లిపాయలు. ముందు ఆయిల్ వేసుకోవాలి. పచ్చిమిరకాయలు వేసుకోవాలి. పల్లీలు, తర్వాత టమాటా ముక్కలు, అవి కొద్దిగా మగ్గాక కొత్తిమీర వేసుకోవాలి.
ఇవి కొద్దిగా వేగనివ్వాలి. ఉప్పు, నువ్వులు, కొద్దిగా పసుపు, ఆయిల్ వేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. మూత తీసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. మళ్ళీ మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు మగ్గబెట్టుకోవాలి. 10 నిమిషాలు మగ్గిన తర్వాత దీంట్లో చింతపండు వేసేసుకోవాలి. ఒక రెండు నిమిషాలు మగ్గనిచ్చేసి స్టవ్ బంద్ చేసుకుంటాము. స్టవ్ బంద్ చేసేసుకున్నాం. కొంచెం చల్లారాక మిక్సీ చేసేసుకోవాలి. మిక్సీ పట్టేసుకున్నాక తాలింపు పెట్టుకుంటాము. తాలింపు పెట్టుకున్నాక కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. ప్లీజ్ ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కూరలు ఎలాగున్నాయో కామెంట్లో పెట్టండి.
పచ్చడికి తాలింపు పెట్టుకుంటున్నాను. ఎండుమిరగాయలు, కరివేపాకు, మినపప్పు, శనగపప్పు వేసుకొని తాలింపు పెట్టుకోవాలి. పచ్చడి వేసేసుకోవాలి.